హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య లోక్సభలో డిఎంకే ఎంపీ గారు టిఆర్ బాలు గారు మనకు సెంట్రల్ పే కమిషన్, 8వ సెంట్రల్ పే కమిషన్ నియామకం గురించి మనకు జనవరి నెలలో మీరు చెప్పారు 8వ పే కమిషన్ వేయబోతున్నామని. దానికి సంబంధించి మీరు కమిషన్ వేశారా, చైర్మన్ ఎవరు, మెంబర్స్ ఎవరు, దానికి ఇచ్చిన రెఫరెన్సెస్ ఏమిటి అని ఒక ప్రశ్న వేస్తాడు. దానికి మన ఆర్థిక మంత్రి గారు ఇచ్చిన జవాబు అది కూడా మనకు ఈ స్టేర్డ్ అండ్ అన్స్టేర్డ్ క్వశ్చన్స్ అన్నీ ఒకటి ఓరల్గా ఉంటుంది, కొన్ని రిటర్న్లో ఉంటుంది. సో ఇది రిటర్న్ ఆన్సరు. అక్కడ ఇంగ్లీష్ చదివితే మనకు చాలామందికి మనకు ఆశ్చర్యం వేస్తుంది. మన ఫైనాన్స్ మినిస్టర్ వాళ్ళ ఇంగ్లీషు, మరి వాళ్ళకి అసలు ఇంగ్లీష్ అర్థమైద్దా లేకపోతే మనకి ఏదో లాటిన్ ఇంగ్లీషా హార్వర్డ్ ఇంగ్లీషా అర్థం కాదు. ఇదే స్ట్రైట్ క్వశ్చన్. 8వ పే కమిషన్ వేశారా? లేదు, వేయలేదు. ఎందుకు వేయలేదు? కారణాలు అవన్నీ వదిలేసి దాని తర్వాత డేటా సేకరణలో డిపార్ట్మెంటల్ వాళ్ళకి చెప్పాము, వాళ్ళు సేకరిస్తున్నారు. డేటా సేకరణ ఏంటి? Every month you are paying their pay bills and everything, and everything is known in a tip second. And second వచ్చేసేసి ఎవరిని వేసింది అది తర్వాత చెప్తాము అంటే జనవరి నుంచి జూలై వరకు డేటా సేకరణ పేర 7 నెలలు మీరు దాన్ని మరగబెట్టడం అనేది చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. మీకింత ఉద్యోగస్తులు, పెన్షనర్స్ అంటే ఎందుకు ఇంత హేయాభావం అనేది ఈ కేంద్ర ప్రభుత్వానికి జనాలు, సీనియర్ సిటిజన్స్ అర్థం చేసుకోలేకపోతున్నారు. దయచేసి మారండి.